నమస్తే అండి, నేను ఉన్న ఎట్టకేలకు నాగబాబు గారికి ఎమ్మెల్సీ సీటు దొరికినట్టు అయిందండి. నామినేషన్ వేశారు. ఆయనకి ఈ సీటు ఇవ్వటం మీద కూడా చాలా పాలిటిక్స్, చాలా రాజకీయాలు జరిగాయండి. అంటే ఎలా ఉందంటే, కొందరు కులాలు ఒకే కులం వాళ్ళకి అన్నట్టు చెప్పుకున్నారు. ఒకే కుటుంబంలో ఇద్దరు ఎలాగా అని, అది ఇది. కానీ ఆయన చేసిన కష్టం అంటే పవన్ కళ్యాణ్ గారు ఒకటండి, ఎవరైతే పార్టీ తరఫున కష్టపడ్డారో వాళ్ళ సొంత అన్నయ్య అయినా లేకపోతే వేరే వాళ్ళైనా ఎవరైనా కంపల్సరీ వాళ్ళకి వదిలిపెట్టరండి. ఇది ముందు కూడా చెప్పుకున్నాం. అలాగే నాగబాబు గారు చాలా కష్టపడ్డారు. అంటే కష్టకాలంలో కూడా చాలా తోడు ఉండి నడుచుకుంటూ వెళ్ళారు. అది ఆయనకి ఇంతకుముందు అనకాపల్లిలో లోనే అసలు రావాల్సింది ఎలక్షన్ టైంలో, కానీ బీజేపీ తరఫున సీఎం రమేష్ గారు రావడంతో ఆ ఓట్ ఆ సీట్ కూడా త్యాగం చేయాల్సి వచ్చింది. అప్పుడు మనం చూసాం. అలాగా ఆయన చేసిన కష్టానికి ఈరోజు ఆయనకి ఈ స్థానం దొరకటం, ఆయనకి కంపల్సరీ ఆయనకి దొరకాల్సిన సీటు దొరికిందండి. అంటే ఎవరు ఏమైనా అనుకోండి, అంటే ఇక్కడ వైసీపీ వాళ్ళే కాదు, మన మీడియా ఏది తెలుగుదేశంకి ప్రోత్సహించే మీడియా ఈనాడు, ఆంధ్రజ్యోతిలో రకరకాల న్యూస్లు వచ్చే రోజు చూస్తున్నాం. లేకపోతే యూట్యూబుల్లో ఏది కాపు కులం వాళ్ళే చాలామంది అయిపోయారు అన్నట్టు, లేకపోతే ఒకే కుటుంబంలో ఇద్దరు ఉన్న ఇరవై ఒకటి ఎమ్మెల్యేలలో తక్కువ సీట్లలో వీళ్ళే ఎక్కువైపోయారు, కులం కుటుంబమే అని చెప్పుకుంటున్నారు. కానీ ఇక్కడ గుర్తించవలసింది ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు అంత తగ్గి ఓన్లీ ట్వంటీ వన్ సీట్స్ తీసుకున్నారండి. ఇరవై ఒకటి సీట్లు తీసుకున్నారు. ముందు ఇరవై నాలుగు అనుకున్నారు, తర్వాత మళ్ళీ మూడు బీజేపీకి ఇవ్వటం, ఇలా చేసుకుంటూ ఎప్పటి వరకు అలా ఇచ్చుకుంటూ పోతారు. ఆయన ఇప్పుడు ఆయన గుర్తింపు పెరుగుతుంది, చూసారో లేదో, గమనించారో లేదో, ఆయన గ్రాఫ్ పెరుగుతుంది. ఒక విధంగా వైసీపీ వాళ్ళు ఏడుస్తుంటే ఒకవైపు టీడీపీ వాళ్ళు కూడా ఆయన్ని మరి లాగాలని చూస్తున్నారు. కొందరు కొందరు ఆయనకి సపోర్ట్గానే ఉన్నారు చాలామంది పవన్ కళ్యాణ్ గారికి. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు కూడా ఎప్పుడు కూడా ఆయన వల్ల ఇది అని చెప్పుకుంటూ వస్తారు. ఎందుకంటే కూటమి ఒక తాటి మీద నడవాలన్నట్టు పవన్ కళ్యాణ్ గారు అంత చేస్తుంటే ఇలాగా మళ్ళీ మధ్య మధ్యలో ఇవి ఆయనకి ఈ అర్హత, ఫుల్ అర్హత ఉందండి నాగబాబు. ఆయన ఈరోజు ఇది సాధించడం మన జన సైనికులకి చాలా హ్యాపీగా ఉంది. ఇలాంటి విజయాలు ఇంకా ఆ, సాధిస్తూ పోవాలి మన జనసేన, ఇంకా పెరుగుతూ పోవాలి. అంటే ఒక్కొక్కటిగా ఇరవై ఒకటి వచ్చంటే ఇరవై ఒకటిగా శాశ్వతం కాదు, అలా అలా పెరుగు పెంచుకుంటూ పోతారు. ఆయన రాజకీయంగా ఏది చు- ఎలా వెళ్తే బాగుంటుందని గమనించి వెళ్తున్న మనిషి అండి మన పవన్ కళ్యాణ్ గారు. అలా అలా ఆయన ఎదుగుతారు. ఆయన ఇలా ఇదే పోస్ట్లో ఉండిపోరు. ఆయన గ్రాఫ్ పెరుగుతుంది. ప్రతి ఒక్కరితో మమేకమై తిరుగుతున్నారు, ప్రతి ఒక్కటి చేస్తున్నారు. ఇప్పుడు నాగబాబు గారికి ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్న తరుణం వచ్చింది. చాలా హ్యాపీ. ఇలాంటి ఇంకా చాలా విజయాలు సాధించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you, thank you.